రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. మరొకరేమో ఎమ్మెల్యేగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా సేవలందించి రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. వాళ్ళెవరో కాదు, Ravi Kishan, సౌగతా రాయ్. రవికిషన్ మరోసారి సిట్టింగ్ స్థానం గోరఖ్పూర్ నుంచి పోటీ చేస్తుండగా, సౌగతా రాయ్ సిట్టింగ్ స్థానం డమ్డమ్ నుంచి బరిలోకి దిగారు. వీరి గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
సినిమా రంగం నుంచి రాజకీయాల్లోకి రావడం సహజమే. ఈ ట్రెండ్ దేశమంతా కొనసాగుతోంది. అదే వరుసలో భోజ్పురి నటుడు రవికిషన్ కూడా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. దాదాపు నూట యాభైకి పైగా చిత్రాల్లో నటించిన రవికిషన్ భోజ్పురిలోనే కాకుండా తెలుగు, హిందీ పరిశ్రమలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల పద్నాలుగులో అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన రవికిషన్ కాంగ్రెస్ అభ్యర్థిగా తన జన్మస్థలం జౌన్పూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆయనకు కేవలం నలభై మూడు వేల ఓట్లే వచ్చాయి. ఆ తర్వాత రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీలో చేరారు రవికిషన్. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో గోరఖ్పూర్ లోక్సభ స్థానంలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. రాంభూపాల్ నిషాద్పై మూడు లక్షలకు పైగా ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. రవికిషన్ ఏడు లక్షలకు పైగా ఓట్లు సాధించారు. అలా తొలిసారిగా చట్టసభల్లోకి రవికిషన్ అడుగుపెట్టారు. ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి రవికిషన్ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. సిట్టింగ్ ఎంపీగా ఉన్న రవికిషన్ ఈసారి కూడా గోరఖ్పూర్ నుంచి పోటీ చేస్తున్నారు. ఎలాగైనా సిట్టింగ్ స్థానం గెలుస్తాననే పట్టుదలతో ఉన్నారు. ప్రత్యర్థులుగా సమాజ్వాదీ పార్టీ నుంచి కాజాల్ నిషాద్, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి జావేద్ అష్రఫ్ బరిలో ఉన్నారు. జూన్ ఒకటిన పోలింగ్ జరగనుండగా ఫలితాలు జూన్ నాలుగున వెలువడనున్నాయి. కాంగ్రెస్ నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన సౌగతారాయ్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బరాక్పూర్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. చరణ్ సింగ్ మంత్రివర్గంలో కొంతకాలం పెట్రోలియం శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లోని డమ్డమ్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు వరకు యూపీఏ టూ ప్రభుత్వంలో పట్టణాభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరలా డమ్డమ్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అంతేకాదు, సౌగతారాయ్ పశ్చిమ బెంగాల్ రాష్ట్ర శాసనసభకు ఎమ్మెల్యేగా ఐదు సార్లు ఎన్నికయ్యారు. అలీపూర్ నుంచి మూడు సార్లు, ఠాకూరియా, బంగాం నియోజకవర్గాల నుంచి ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. పశ్చిమ బెంగాల్ రాజకీయాల్లో అనుభవజ్ఞుడైన సౌగతారాయ్ ప్రస్తుతం లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. మరోసారి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఇప్పటికే డమ్డమ్ నియోజకవర్గం నుంచి మూడు సార్లు ఎంపీగా గెలిచిన సౌగతారాయ్ నాలుగోసారి గెలిచేందుకు ప్రయత్నిస్తున్నారు.
ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీలుగా ఉన్న రవికిషన్, సౌగతారాయ్లకు ఈసారి ఓటర్లు ఎలాంటి తీర్పిస్తారో చూడాలి. Bureau report, Doordarshan news.